వ్యాసుడు తిరిగి ఇంకనూ ఇట్లు చెప్పెను. రాజా, ఈ పుష్పరాగ నిర్మిత ప్రాకారము ముందు కుంకుమతో సమానమైన అరుణకాంతులను వెదజల్లు పద్మరాగమణులతో ఒక ప్రహరీ నిర్మింపబడినది. దీనికి మధ్య భాగము కూడా అదే వర్ణముతో శోభిల్లుచున్నది. ఈ ప్రాకారము 10 యోజనములు పొడవు కలది. అనేక గోపురములు ద్వారములతో సుశోభితమై ఉన్నది. రాజా, ఇచ్చట ఉన్న వందల కొలది మండపములు పద్మరాగమణులతో స్తంభములతో కూడియున్నవి. దీనికి మధ్యభూమి యందు అనేక ఆయుధములను ధరించి రత్నభూషణములతో అలంకరింపబడి వీరవేషధారులైన 64 కళలు ఇచ్చట నివసించును. ఈ కళలకు ఒక్కొక్క దానికి వేరువేరుగా ఒక్కొక్క లోకము కలదు. ఆ లోకములకు ఆయా కళలు అధీశ్వరములు. అచ్చటనున్న వస్తువులన్నీయును పద్మరాగమణులచే చేయబడినవి. తమ తమ లోకములలో నివసించుచు తమ తమ వాహనములతో కూడి ఈ కళలు అత్యంత శోభాయమానములుగా ఉండును. జనమేజయ, నేను నీకు ఈ కళల నామములను తెలిపెదను వినుము. పింగళాక్షి, విశాలాక్షి, సమృద్ధి, వృద్ధి, శ్రద్ధ, స్వాహ, స్వధ, అభిఖ్య, మాయా, సంజ్ఞ, వసుంధర, త్రిలోకధాత్రి, సావిత్రి, గాయత్రి, త్రిదశేశ్వరి, సురూప, బహురూప, స్కందమాత, అచ్యుతప్రియ, విమల, అమల, అరుణి, హారుణి, ప్రకృతి, వికృతి, సృష్టి, స్థితి, సంహృతి, మాత, సంధ్య, పరమసాధ్వీ హంసి, మర్ధిక, వజ్రిక, దేవమాత, భగవతి, దేవకి, కమలాసన, త్రిముఖ, సప్తముఖ, సురాసుర విమర్దిని, లంబోష్ఠి, ఊర్ధ్వకేశి, బహుశీర్ష, వృకోదరి, రథరేఖ, శశిరేఖ, గగనవేగ, పవనవేగ, భువనపాల, మదనాతుర, అనంగ, అనంగమదన, అనంగమేఖల, అనంగ కుసుమ, విశ్వరూప, సురాధిక, క్షయంకరి, శక్తి, అక్షోభ్య, సత్యవాదిని, బహురూప, శుచివ్రత, ఉదార, వాగీసి. ఇవి 64 కళలుగా చెప్పబడినవి. ఈ కళల యొక్క ముఖములన్నీయును మండుచున్న జిహ్వలతో కూడి ఉండును. ఇవి తమ నోళ్ల నుండి అగ్నిని క్రక్కుచుండును. మేమందరము జలమును త్రాగివేయుదుము. మా ఎదుట నిలుచు శక్తి అగ్నికి లేదు. మేము వాయువును ఆపివేయుటయందు తత్పరులమై ఉన్నాము. ఇప్పుడిప్పుడే సకల జగత్తు మాకు ఆహారమగును.
ఈ విధముగా శబ్దములను ఉచ్చరించుచు ఆ కళలు క్రోధావేశపూరితములై సదా కనులు ఎర్రబారి ఉండును. ఆ కళలన్నింటి చేతులలో ధనుర్బాణములు శోభిల్లుచుండును. వారు యుద్ధము చేయవలెనను అభిలాషను ఎల్లవేళలా కలిగి ఉందురు. వారు దంతములను కొరకగా అచ్చటి దిశలకు చెముడు పట్టినట్లగును. ఒక్కొక్క కళ దగ్గర వంద వంద అక్షౌహిణీ సైన్యమున్నదని చెప్పుదురు. చేతుల యందు సదా ధనుర్బాణములను ధరించిన ఆ సైనికులు పింగళ వర్ణమును కలిగి పైకి లేచిన కేశములతో విరాజిల్లుచుందురు. లక్షల కొలది బ్రహ్మాండములను సంహరించు సామర్థ్యము ఒక్కొక్క శక్తి యందు ఉండును. రాజేంద్ర, అట్టి శక్తులు 100 అక్షౌహిణీ సైన్యములు ప్రతి కళ వెంట ఉండును. ఈ జగత్తున వారేమి చేయలేరు అని చెప్పుట నా శక్తికి మించినది. ఈ పద్మరాగ నిర్మిత ప్రాకారము లోపల ఎల్లవేళలా యుద్ధ సామగ్రి అంతయును సన్నద్ధముగా ఉండును. ఇచ్చటి రథములు, ఏనుగులు, గుర్రములు, శస్త్రములు, గణములను లెక్కింపవశము కాదు. రాజా, ఈ పద్మరాగమయ ప్రాకారమునకు ముందు గోమేధ రత్నములతో నిర్మింపబడి 10 యోజనములు కల ఒక మహాప్రాకారము కలదు. దీని కాంతి జపాకుసుమము వలె భాసిల్లుచుండును. దీని మధ్య భాగము కూడా అట్టి వర్ణముతోనే సుశోభితమై ఉండును. గోమేధ ప్రాకారము వంటి వర్ణన వలెనే అచ్చటి భవనములు మొదలగునవి కలవు. పక్షులు, శ్రేష్టములైన స్తంభములు, వృక్షములు, దిగుడు బావులు, సరోవరములు ఇవి అన్నియును కూడా గోమేధమణులతోనే నిర్మింపబడినవి. అన్నిటి ఆకారములు కుంకుమతో సమానమైన ఎరుపును కలిగి ఉండును. ప్రాకారమునకు మధ్య భాగమునందు 32 ప్రసిద్ధమైన మహాశక్తులు లేక దేవీమణులు నివసించెదరు. ఈ దేవీమణుల హస్తమునందు నానా విధములైన అస్త్రశస్త్రములు శోభిల్లుచుండును. ఇవన్నీయును గోమేధమణులతో అలంకరింపబడి ఉన్నవి. ఒక్కొక్క లోకమునందు నివసించు ఈ దేవీమణులు నలుమూలలా చుట్టి ఉందురు. రాజా, ఈ గోమేధ నిర్మిత ప్రాకారమునందు పిశాచముల వంటి భయంకర ముఖములు కల శక్తులు అలంకరింపబడి యుద్ధ సన్నద్ధులై ఉందురు. తన లోకమునందు నివసించు పురుషుల ద్వారా చక్రముల చేబూనిన ఆ శక్తులకు నిత్యము పూజలు జరుగుచుండును. క్రోధముతో ఎరుపెక్కిన కన్నులు గల ఈ దేవీమణులు వీనిని వధింపుము, ఛేదింపుము, భస్మమనరింపుము, జీర్ణము చేసుకొనుము ఇట్టి శబ్దములను నిరంతరము తమ నోటితో పలుకుచుందురు. వారి హృదయమునందు యుద్ధలాలస మిక్కుటముగా ఉండును. ఒక్కొక్క మహాశక్తి వెంట 10 10 అక్షౌహిణుల సేన ఉండును. వారి అందలి ఒకే శక్తి లక్ష బ్రహ్మాండములను సంహరించగలదు. అట్టి విభూతులతో కూడిన శక్తుల మహాసైన్యమును వర్ణించనలవి కాదు. వారి రథములను, గణములను, వాహనములను లెక్కించుట అసంభవము. భగవతి జగదంబ యొక్క యుద్ధ సంబంధమైన సకల సామగ్రి అచట విద్యమానమై ఉండును. వీరు భగవతి అంతరంగ సైన్యము. ఇప్పుడు పాపమును నశింపచేయు వారి నామములను వర్ణించెదను. విద్య, హ్రీ, పుష్టి, ప్రజ్ఞ, సినీవారి, కుహు, రుద్ర, వీర్య, ప్రభ, ఆనంద, పోషిణి, రుద్రిద, కాలరాత్రి, మహారాత్రి, భద్రకాళి, కపర్ధిని, వికృతి, దండిని, ముండిని, సేందుఖండ, శిఖండిని, నిశుంభ, శుంభమధిని, మహిషాసురమర్ధిని, ఇంద్రాణి, రుద్రాణి, శంకరార్ధ శరీరిణి, నారి, నారాయణి, త్రిశూలిని, పాలిని, అంబిక, హ్లాదిని. ఈ విధముగా 32 శక్తులు ప్రసిద్ధములు. ఈ దేవీమణులు కుపితలైనచో బ్రహ్మాండమంతయు వెంటనే నశించును. ఎచ్చటను ఏ సమయమున కూడా వీరికి పరాజయము లేదు. ఈ గోమేధ ప్రాకారము ముందట వజ్ర నిర్మితమైన 10 యోజనముల ఉన్నతమైన ప్రాకారము కలదు. దీని యందు అనేక గోపురములు, ద్వారములు నిర్మింపబడినవి. ద్వారములు గొలుసులతో బంధింపబడి ఉండును. నవీన వృక్షములు దీనిని ప్రకాశితము చేయును. ఈ ప్రాకారము యొక్క మధ్య భాగమునందలి భూమి అంతయు వజ్రమయముగా చెప్పబడినది. పెద్ద పెద్ద భవనములు, వీధులు, నాలుగు త్రోవలు కలియు కూడలులు, రాజమార్గములు, వృక్షములు, లతలు, సారంగము మొదలగు పక్షులు ఇవన్నీను కూడా వజ్రముల వలె ప్రకాశించుచుండును. అనేక బావులు, దిగుడు బావులు, జలాశయములు ఇచట కలవు. భగవతి భువనేశ్వరి యొక్క పరిచారికలు ఇచట ఉందురు. ఒక్కొక్క పరిచారికను సేవించుచు మదోన్మత్తలై నానావిధ సామగ్రితో లక్షల కొలది దాసీజనము ఇచ్చట నివసించెదరు. రకరకములైన ఆభూషణములను ధరించిన అనేక దాసీజనములు చిత్రములను రూపొందించుట, పాదములను ఒత్తుట, ఆభూషణములను అలంకరించుట ఎందు సంలగ్నలై ఉందురు. పుష్పాభరణములను తయారు చేయువారు, పుష్పాలంకరణ ఎందు నేర్పరులైన వారు, నానా విధములైన విలాస వైభవములందు చతురులు, ఈ విధముగా అనేక మంది దాసీజనములు ఇచ్చట విరాజిల్లుదురు. యవ్వనవతులైన ఈ దేవీమణులందరూ ఆ అందమైన అందమైన వస్త్రములను ధరించి ఉందురు. వీరు దేవి యొక్క కొద్దిపాటి కృపను పొందియే మూడు లోకములను గడ్డిపోచవలే భావించెదరు. రాజేంద్ర, ఈ శక్తులందరూ దేవి యొక్క దూతికలుగా చెప్పబడుదురు. వీరి పేర్లను చెప్పెదను వినుము. అనంగరూప, అనంగమదన, సుందరి, మదనాతుర, భువనవేద, భువనపాలిక, సర్వశిశిర, అనంగవేదన, అనంగమేఖల. వీరి అంగములు మెరుపు తీగల వలె ప్రకాశించుచుండును. వీరి కటి ప్రదేశములు అనేక ఆభరణములతో కూడి కింకిణీ నినాదములతో ఒప్పారుచుండును. వీరి చరణములందు నినదించు నూపురములు సుశోభితములై ఉండును. విద్యుల్లతల వలె ప్రకాశించుచు ఈ దూతికలందరూ వేగముగా లోపలికి బయటికి వెళ్ళు సమయమున అత్యంత శోభాయమానులై ఉందురు. బెత్తములను చేబూని సర్వత్రా తిరుగుచుండెడి వీరు సకల కార్యములందు పరమ నిపుణులు. వీరు లోపల బయట 8 దిక్కులందు రకరకములైన వాహనములను అధిరోహించుచుందురు. ఈ దూతికలు నివసించుటకు సుందరమైన భవనములు నిర్మింపబడినవి. ఈ వజ్ర ప్రాకారమునకు ముందు వైఢూర్యమణులతో నిర్మించిన ప్రాకారము కలదు. గోపురములతో ద్వారములతో శోభిల్లు ఈ ప్రాకారము యొక్క ఎత్తు 10 యోజనములు. ఇచ్చటి భూమి అంతయును వివిధములైన భవనములు, వీధులు, 4 మార్గములు గల కూడళ్ళు, రాజమార్గములు, వాపీకూప తటాకములు, నదీ తీరములు, ఇసుక తిన్నెలు ఇవన్నీయును వైఢూర్యమణులతో నిర్మించబడినవి. రాజేంద్ర, ఈ విధముగా 8 దిశలందు బ్రాహ్మీ మొదలగు దేవీమణుల సముదాయము కలదు. అచ్చట ఈ దేవీమణులు తమ గణములతో పరివృతలై విచిత్రమైన శోభలతో అలరారుచుందురు. ప్రతి బ్రహ్మాండమునకు మాతృకల సమిష్టి రూపముగా ఇది చెప్పబడును. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ వీరు సప్తమాతృకల నామములతో ప్రసిద్ధులు. 8వ మాతృక మహాలక్ష్మి. ఈ విధముగా మాతృకల నామములు తెలుపబడినవి. జగత్ కళ్యాణమునరించు తమ సేనలతో పరివేష్టితలైన ఈ మాతృకల ఆకారములు బ్రహ్మ రుద్రాది దేవతలను పోలి ఉండును. రాజా, ఇట్లు 4 మహాద్వారములందు భగవతి మాహేశ్వరి యొక్క వాహనములు అలంకారములతో సిద్ధము చేయబడి ప్రతి క్షణము విరాజమానములై ఉండును. అనేక చిహ్నములతో శోభిల్లు విమానములు కోట్ల కొలది సంఖ్యలో ఉండును. ఆ విమానముల నుండి స్వయముగా మహాధ్వని కలుగును. వాటి మీద అనేక వాద్య విశేషములు కూడా ఉంచబడి ఉండును. వైఢూర్యమణి ప్రకాశమునకు ముందు ఇంద్రనీలమణులతో నిర్మింపబడి 10 యోజనముల ఎత్తుగల ఉత్తమ ప్రాకారము కలదు. ఆ ప్రాకారమునకు మధ్యనున్న భూమి, వీధులు, రాజమార్గములు, భవనములు, వాపీకూప తటాకములు, లోయలు కూడా ఇంద్రనీలమణులతోనే నిర్మింపబడినవి. అచట అనేక యోజనముల విస్తారము కల కమలము ఒకటి ఉన్నదని చెప్పుదురు. 16 అంచులు కల రెండవ సుదర్శన చక్రమా అనునట్లు ఆ కమలము పరమ ప్రకాశవంతముగా గోచరించును. దాని మీద 16 శక్తులు విరాజమానులగుటకు వివిధ స్థలములు ఏర్పాటు చేయబడినవి. ఆ స్థలములన్నీయును సకల సామగ్రులతో సమృద్ధులతో సంపన్నమై ఉండును. రాజేంద్ర, ఆ శక్తుల పేర్లను తెలిపెదను వినుము. కరాళి, వికరాళి, ఉమా, సరస్వతి, శ్రీదుర్గ, ఉష, లక్ష్మి, శృతి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, మతి, కాంతి, ఆర్య. ఈ 16 శక్తులు నీలమేఘవర్ణముతో సుశోభితలై ఉండును. వీరందరూ ఒకరిని పోలిన వారు ఇంకొకరై తమ కరకమలములందు డాలును ఖడ్గమును ధరించి ఉందురు. వీరి మనస్సులో యుద్ధలాలస ఉండును. జగత్తును శాసించు భగవతి శ్రీదేవికి వీరు సేనానాయికలు. వీరు ప్రతి బ్రహ్మాండమునందు ఉనికిని కలిగి ఉందురు.
ఈ శక్తులన్నింటికి శ్రీదేవియే యజమాని. భగవతి జగదంబ యొక్క శక్తితో సంపన్నులైన కారణమున బ్రహ్మాండమును క్షోభింపచేయుట యందు వీరు మిక్కిలి సామర్థ్యమును కలిగి ఉందురు. అనేక శక్తులను వెంట నిడుకొని వీరు వివిధ స్థానములందు విరాజమానులై ఉందురు. సహస్రముఖములు గల శేషనాగుడు కూడా వీరి పరాక్రమమును వర్ణింపజాలరు. రాజా, ఈ ఇంద్రనీలమణి యొక్క మహాప్రాకారమునకు ముందు భాగమున ఒక విశాలమైన ముక్తా ప్రాకారము కలదు. దీని ఎత్తు 10 యోజనములు. మునుపటి ప్రాకారముల వలనే దీని మధ్య భూమి కూడా అలరారును. దీని మధ్య భాగమున ఒక అష్టదళ కమలము కలదు. ముత్యములు మణులతో కూడిన ఈ విశాల కమలము కేసరములతో కూడి ఉండును. ఈ కమలము యొక్క 8 దళములందు భగవతి భువనేశ్వరుని పోలిన ఆకారము గల దేవీమణులు ఆయుధములను చేబూని సదా విరాజమానులై ఉందురు. జగత్తు యొక్క సమాచారమును తెలుపుటకు నియమింపబడిన ఈ దేవీమణులు భగవతికి 8 మంత్రులుగా చెప్పబడుదురు. జగదంబ యొక్క మనోభావము అవగతము చేసుకొనుట యందు పరమ చతురులైన ఈ దేవీమణులు ఆకారములు భగవతితో సమానముగా ఉండును. ఈ దేవీమణుల ఆకారములు భగవతితో సమానముగా ఉండును. వీరు సమస్త కార్యములను నిర్వహించుటకు నేర్పరులై ఉందురు. తమ స్వామిని యొక్క కార్యములను నెరవేర్చుటయందు వీరు సదా తత్పరులై ఉందురు. భగవతి భువనేశ్వరి యొక్క అభిప్రాయములను గురించిన జ్ఞానము గల ఈ దేవీమణులు అత్యంత సౌందర్యవతులు, పరమ నిపుణులు. అనేక శక్తులు వీరి వెంట శోభాయమానములై ఉండును. తమ జ్ఞానశక్తి ద్వారా తెలుసుకొని ప్రతి బ్రహ్మాండమునందును ఉన్న ప్రాణుల సమాచారమును తెలుపుట వీరి ప్రథమ కర్తవ్యము. రాజేంద్ర, నేను వీరి పేర్లను తెలిపెదను వినుము. అనంగ కుసుమ, అనంగ కుసుమాతుర, అనంగ మదన, అనంగ మదనాతుర, భువనపాల, గగనవేగ, శశిరేఖ, గగనరేఖ. వీరు ఎర్రని రంగు కలిగి ఉందురు. చేతులందు పాశ, అంకుశ, వరద, అభయముద్రలను ధరించి ఉందురు. ప్రతి క్షణము విశ్వమునకు సంబంధించిన వార్తలను బోధించుట వీరి ప్రముఖ కార్యమై ఉండును. ఈ ముక్తా ప్రాకారమునకు ముందు మహామరకతమణులతో నిర్మింపబడిన ఒక రెండవ ప్రాకారము కలదు. 10 యోజనముల పొడవు కల ఈ ప్రాకారము అన్ని ప్రాకారముల కంటే శ్రేష్టమైనదిగా చెప్పుదురు. దీని యందు నానా విధములైన సౌభాగ్యమైన పదార్థములు, భోగ సామగ్రులు విద్యమానములై ఉండును. దీని మధ్య భూమి మరియు భవనములు కూడా మహామరకతమణులతో సమానమై ఉండును. ఈ ప్రాకారమునందు భగవతి భువనేశ్వరి యొక్క 6 కోణములు కల విశాలమైన యంత్రమొకటి కలదు. కోణమునందు ఉండెడి దేవతల నామములను తెలిపెదను వినుము.
తూర్పు కోణమునందు చతుర్ముఖ బ్రహ్మ భగవతి గాయత్రిని కూడి విరాజిల్లుచుండును. ఈయన కమండలమును, అక్షసూత్రమును, అభయముద్రాదండమును, శ్రేష్టమైన ఆయుధమును ధరించి ఉండును. పరమ ఆదరణీయురాలైన భగవతి గాయత్రి కూడా ఈ ఆయుధములనే చేబూని ఉండును. వేదములు, వివిధ శాస్త్రములు మూర్తిమంతములై ఇచ్చట శోభిల్లుచుండును. స్మృతులు, పురాణములు కూడా ఆకారములను ధరించి ఇచ్చట నివసించును. బ్రహ్మస్వరూపలు, గాయత్రి స్వరూపలు, వ్యాహృతుల విగ్రహములు ఇచ్చట నిత్యము నివసించును. నైరుతి దిశయందు శంఖచక్ర గదా పద్మములను ధరించి భగవతి సావిత్రి విరాజమానయై ఉండును. విష్ణు భగవానుడు కూడా ఇట్టి వేషమునే ధరించును. మత్స్యము, కూర్మము మొదలగు మహావిష్ణు అవతారములు, గాయత్రి విగ్రహము వీరందరి నివాస స్థానములు నిర్ణయింపబడినవి. గండ్రగొడ్డలి, అక్షమాల, అభయ వరద ముద్రలను ధరించి మహారుద్రుడు దీనికి వాయువ్య దిశయందు నివసించును. అచ్చట భగవంతురాలగు సరస్వతి కూడా ఈ వేషమునందే విరాజమానురాలై ఉండును. రాజా, దక్షిణామూర్తి మొదలగు భేదములతో ఉన్న రుద్రులు, గౌరీ మొదలగు భేదములతో ఉన్న పార్వతీయు వీరందరూ ఇచ్చటనే నివసించెదరు. 64 ఆగమములు ఇంతియే కాక ఇతర ఆగమ శాస్త్రములు అన్నియును మూర్తిమంతములై ఇచ్చట శోభిల్లుచుండును. ధనమునకు స్వామి అయిన కుబేరుడు రత్నమయ కలశమును, మణికరండమును రెండు చేతుల యందు ధరించి ఆగ్నేయ దిశయందు ప్రకాశించుచుండును. అనేక విధములైన వీధులలో మహాలక్ష్ములతో కూడి ఇతడు ఉండును. సద్గుణ సంపన్నుడైన కుబేరుడు భగవతి జగదంబ యొక్క కోశాగారమును రక్షించుచుండును. వరుణునికి సంబంధించిన మహాదిశయందు రతీదేవితో కూడి కామదేవుడు నివసించును. కామదేవుని భుజములు పాశము, అంకుశము, ధనస్సు, బాణములతో సదా అలంకరింపబడి ఉండును. మూర్తిమంతములైన సకల శృంగారములు ఇచ్చట నివసించును. ఈశాన్య దిశయందు విఘ్నములను శాసించువాడు, విఘ్నములను నశింపచేయు ప్రతాపవంతుడైన గణేశుడు షష్ఠీదేవిని కూడి పాశ అంకుశములను చేబూని సదా విరాజిల్లుచుండును. రాజేంద్ర, గణేశుని విభూతులన్నీయును సకల మహదైశ్వర్యములతో సంపన్నములై ఇచ్చట శోభిల్లుచుండును. ప్రతి బ్రహ్మాండమునందు ఉన్న బ్రహ్మ మొదలగు సముదాయములన్నీయును బ్రహ్మనామముతో ప్రసిద్ధములు. వీరందరూ భగవతి జగదీశ్వరిని నిరంతరము సేవించుచుందురు. ఈ మహామరకత ప్రాకారమునకు ముందు 100 యోజనములు గల విస్తృతమైన ప్రవాళ ప్రాకారము కలదు. దీని ఆకారము కుంకుమతో సమానమై అరుణవర్ణమై ఉండును. దీని మధ్య భూమి భవనములు కూడా మునుపటి వాటి వలెనే ఉండును. ఈ ప్రాకారమునకు మధ్య భాగమునందు పంచభూతములకు అధిపతులైన ఐదుగురు నివసించెదరు. హృల్లేఖ, గగన, రక్త, కరాళిక, మహోచ్చుష్మ. వీరు పంచభూతములకు సమానముగానే వీరికి 5 శక్తులు కలవు. ఈ శక్తులు పాశ, అంకుశ, వర, అభయముద్రలను ధరించి సర్వదా ప్రకాశించుచుందురు. వీరి ప్రతి అంగమునందు నూతన యవన గర్వము ఉట్టిపడుచుండును. వేషభూషలందు వీరు భగవతి జగదంబకు సమానులే. రాజా, ఈ ప్రవాళ ప్రాకారమునకు తరువాత నవరత్నములతో నిర్మించబడి అనేక యోజనముల విస్తారము గల గొప్ప ప్రాకారము కలదు. ఆగమ ప్రసిద్ధమై ఆమ్నాయమను పేరు గల దేవతల అనేక భవ్య భవనములు ఇచ్చట అలరారుచుండును. ఇవన్నీయు నవరత్న నిర్మితములు. తటాకములు, దిగుడుబావులు కూడా నవరత్నమయములే. రాజా, శ్రీదేవి అవతారములన్నింటికి నివాస స్థానం ఇచ్చటనే నిర్ణయింపబడినది. మహావిద్య యొక్క అవతారములన్నీయును ఇచట సదా విరాజిల్లుచుండును. కోట్ల కొలది సూర్యులతో సమానమే వెలుగొందు సకల దేవీమణులు తమ అంగరక్షక శక్తులతో, ఆభరణములతో, వాహనములతో ఇచ్చట అనుపమ శోభాయమానులై ఉందరు. 7 కోట్ల మహామంత్రములకు అధిదేవతలైన వారికి కూడా ఇచ్చట స్థానముండును. ఈ నవరత్నమయ ప్రాకారమునకు ముందు చింతామణులతో నిర్మించిన ఒక విశాల మందిరము కలదు. ఇచ్చటనున్న సమస్త వస్తువులు చింతామణి చేత తయారు చేయబడినవే. సూర్యుడు, చంద్రుడు, విద్యుత్తు వలె ప్రకాశించడి రాళ్లతో నిర్మించిన వేల కొలది స్తంభములు ఈ భవనమునందు అమర్చబడినవి. వీటి ప్రకాశము వలన అచ్చట కల ఏ వస్తువు కూడా నేత్రములకు అందదు.